Hi అండి, welcome to Chamu's Kitchen. నేను ఈరోజు చేసిన రెసిపీ vankaya bellam pachipulusu అండి. నేను 2 వంకాయలు పెద్దవి తీసుకున్నాను. మంచిగా ఆయిల్ పట్టించాలండి వంకాయలకి. ఇలా స్టవ్ మీద కాల్చుకోవాలి. కాల్చుకుంటేనే బాగుంటుందండి, మగ్గ పెట్టుకునే కంటాను. ఆ స్మెల్ చాలా బాగుంటుందండి, ఫ్లేవరు. ఇలా మెత్తగా కాల్చుకుని తొక్క తీసేసుకుని పెట్టుకున్నాను. ముచ్చుకులు అన్నీ తీసేసుకోవాలి. ఇప్పుడు చింతపండు అండి నానబెట్టుకుని పెట్టుకున్నాను కదా. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, బెల్లం ముక్క అండి. తాలింపుకి శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేసుకుందాము వంకాయల్లోకి. నేను చేసేది మంచిగా చిక్కగా మంచిగా ఉంటుందండి. పచ్చి పులుసు అంటే చాలా పలసగా చేస్తారు చాలామంది, బెల్లం కూడా వేయరండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పలసగా చేసుకునే కంట ఇలా ఇంత ముక్క వేస్తే సరిపోద్దండి. మంచిగా చిక్కగా చేసుకుంటేనే బాగుంటుందండి. ఇలా ఇప్పుడు పులుసు పిండుకుందాము. నేను నానబెట్టుకుని పెట్టుకున్నాను కదా, వాటర్ పోసేసుకుని పెట్టుకున్నానండి. ఇలా ఒక్కసారి ఇలా నానబెట్టుకుని పెట్టుకున్నాను కదా, వాటర్ కూడా పోసుకున్నాను దాంట్లో. ఇప్పుడు ఈ పులుసు వంకాయల్లో పోసేసుకోవాలండి. పులుపు మరీ ఎక్కువ వేసుకోవద్దు. పచ్చి పులుసులా పలుసుగా చేసుకుంటే కొంచెం ఎక్కువ పోసేసుకుంటారు, అలా కాదండి, అది సరిపడంగా పోసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసేసుకుందాము. చాలా బాగుంటుందండి అది. వాటర్ కొన్నే పోసుకున్నాను. ఇలా చూసుకోవాలండి. పచ్చి పులుసు అంటే నీళ్ళలా చేసుకునేది కాదు ఇది. అలా చేసుకుని పెట్టుకోవాలండి. ఇప్పుడు తాలింపు వేసుకుందాము. శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు 4 వేసుకున్నానండి. ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంకా ఇంగువ కానీ మెంతులు అట్లాంటివి ఇష్టం. నేనైతే వేయలేదండి మెంతులు, మీ ఇష్టమైతే వేసుకోవచ్చు. తాలింపు మీ వంకాయ పచ్చి పులుసులో వేసేసాను. మంచిగా కలుపుకోవాలండి. సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇంతకంటే పలుసుగా చేసుకోవద్దండి. రెడీ అయిపోయిందండి vankaya bellam pachipulusu అండి. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తానండి. Thanks అండి.